మిత్రులారా, ఈ రోజు మనం ఒక ముఖ్యమైన సందేశం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు మన విలువలు ఎలా మారిపోతున్నాయో, సోషల్ మీడియా ఆమోదం ఒక కొత్త కరెన్సీగా మారిందో గురించి. ఈ చిత్రంలో ఒక వీధి కళాకారుడు గిటార్ వాయిస్తున్నాడు మరియు అతని చుట్టూ డబ్బు కాకుండా థంబ్స్ అప్ ఎమోజీలు ఉన్నాయి. ఈ చిత్రం మనకు చెబుతోంది, ఈ రోజు కరెన్సీ అనేది సోషల్ మీడియా లైక్లు, ఆమోదం అయిపోయింది. కానీ నిజమైన విలువ దీనిలోనే ఉందా? మన సమాజంలో సోషల్ మీడియా ఒక పెద్ద భాగంగా మారింది. మనం ఏది చేసినా లైక్లు, కామెంట్లు, షేర్లు మన విలువను నిర్ణయిస్తున్నాయి. ఈ చిత్రంలోని కళాకారుడు తన ప్రతిభను చూపిస్తున్నాడు, కానీ అతనికి డబ్బు కాకుండా సోషల్ మీడియా ఆమోదం లభిస్తోంది. ఇది మనకు ఒక ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం నిజమైన ప్రతిభను, కష్టపడి చేసే పనిని గౌరవిస్తున్నామా? లేక కేవలం లైక్ల కోసం పనిచేస్తున్నామా? మనం నిజమైన విలువలను గుర్తించాలి. నిజమైన విలువ అనేది మన ప్రతిభలో, మన కష్టపాటులో, మన చర్యలలో ఉంటుంది, కేవలం సోషల్ మీడియా ఆమోదంలో కాదు. ఈ చిత్రంలోని కళాకారుడు తన గిటార్తో అద్భుతమైన సంగీతాన్ని సృష్టిస్తున్నాడు, కానీ అతని చుట్టూ ఉన్న థంబ్స్ అప్ ఎమోజీలు మాత్రమే కనిపిస్తున్నాయి. మనం కూడా ఇలాంటి సోషల్ మీడియా ఆమోదం కోసం పరుగెత్తకుండా మన పని యొక్క నిజమైన విలువను గుర్తించాలి. మన కష్టపాటు, మన నైపుణ్యం, మన సృజనాత్మకత ఇవే నిజమైన కరెన్సీ. సోషల్ మీడియా ఆమోదం క్షణికమైనది. అది ఒక రోజు ఉంటుంది, మరుసటి రోజు మర్చిపోతారు. కానీ మనం సృష్టించే పని, మనం చేసే మంచి, మన ప్రతిభ శాశ్వతంగా గుర్తుండిపోతాయి. ఈ చిత్రం మనకు ఒక హెచ్చరిక. సోషల్ మీడియా లైక్లను ఈ రోజు కరెన్సీ గా చూడటం మానేసి నిజమైన విలువలపై దృష్టి పెట్టాలి. మనం మన పనిని నిజాయితీగా, ప్రేమతో చేస్తే అది మనకు నిజమైన గుర్తింపును, ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. మిత్రులారా, ఈ రోజు నుండి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మనం సోషల్ మీడియా ఆమోదం కోసం కాకుండా నిజమైన విలువల కోసం పనిచేద్దాం. ఈ చిత్రంలోని సందేశం స్పష్టంగా ఉంది. ఈ రోజు కరెన్సీ సోషల్ మీడియా లైక్లుగా మారింది, కానీ మనం దానికంటే ఎక్కువగా ఆలోచించాలి. మన ప్రతిభను, మన కష్టపాటును గౌరవిద్దాం మరియు నిజమైన విజయాన్ని సాధించే దిశలో ముందుకు సాగుదాం. చివరగా, నా ప్రియమైన మిత్రులారా, మీ పని యొక్క నిజమైన విలువను గుర్తించండి మరియు సోషల్ మీడియా ఆమోదం కోసం పరుగెత్తడం మానేయండి. మీ ప్రతిభ, మీ కష్టపాటు, మీ సృజనాత్మకత ఇవే మీ నిజమైన కరెన్సీ. ఈ రోజు, ఈ క్షణం నుండి నిజమైన విలువలపై దృష్టి పెట్టండి మరియు మీ పనితో, మీ చర్యలతో నిజమైన విజయాన్ని సాధించండి.